ప్రజల భవిష్యత్ నీటి అవసరాలను తీర్చేందుకు బాధ్యతాయుతంగా పనిచేస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. ఈ వేసవిలో ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా నీటి ఎద్దడి తలెత్తకుండా సమర్థవంతమైన చర్యలకు శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ప్రజల కనీస అవసరాలను తీర్చేందుకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి నిరంతరాయంగా సమర్థవంతంగా శ్రమిస్తున్నారు. ఇదే క్రమంలో ఏపీ అసెంబ్లీలోనూ ఆయా సమస్యల వాణిని గట్టిగా వినిపించి వాటి పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారు. త్రాగునీటి సమస్యను సైతం అసెంబ్లీలో ప్రస్తావించిన ఆయన ఆ సమస్య పరిష్కారానికి కూడా చర్యలు చేపట్టారు. తాజాగా మంగళవారం ఏలూరు మల్కాపురంలోని సమ్మర్ స్టోరేజీ ట్యాంకు వద్దకు కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మరియు ఇరిగేషన్ అధికారులతో చేరుకున్న ఎమ్మెల్యే బడేటి చంటి అక్కడ కృష్ణ కెనాల్ నుండి మోటార్ల ద్వారా ట్యాంకును నింపే ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు ఆయన పలు సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రస్తుతం 17 మోటార్లతో సమ్మర్ స్టోరేజీ ట్యాంకును నింపే ప్రయత్నం జరుగుతుందని అన్నారు. కాలువను మరో వారం రోజుల పాటు అదనంగా వదలాలని సంబంధిత మంత్రిని కోరానన్న ఎమ్మెల్యే చంటి ఆ దిశగా సఫలీకృతమవడం సంతోషాన్నిచ్చిందని చెప్పారు. దీంతో యుద్ధ ప్రాతిపదికన 12 మోటార్ల సహాయంతో కాలువ నుండి నీటిని తోడే ప్రయత్నంలో భాగంగా రాత్రింబవళ్లు చేసిన కృషి ఫలితంగా ట్యాంకుల్లో ప్రస్తుతం నీటి మట్టం 11 మీటర్లకు చేరుకుందని అన్నారు. ఆ స్థాయి 14 మీటర్లకు చేరుకుంటే భవిష్యత్తులో నీటి కష్టాలు తప్పుతాయని, ప్రజలు కూడా నీటిని వృధా చేయకుండా బాధ్యతాయుతంగా మెలగాలని ఎమ్మెల్యే చంటి సూచించారు. ఆయన వెంట irrigation SE Nagarjunarao, corporation commissioner A Bhanupratap, ME Surendrababu, ఏఈలు సాంబశివరావు, సుబ్రహ్మణ్యం, corporator Sabbana Srinivas, TDP నాయకులు ఆర్నేపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మరి వాటర్ ఇవ్వటం, ఎందుకంటే ఆ క్రాప్ పీరియడ్లో వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళకి ఉపయోగం ఉండదు కాబట్టి ఆ క్రాప్ పీరియడ్లో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాలువ ఇవాళ కట్టేస్తున్నారంటే నిన్న రాత్రి మినిస్టర్ గారితో మాట్లాడటం జరిగింది. ఒక వారం రోజులు అదనంగా మరి కాలువ నిమ్మని చెప్పి కోరటం జరిగింది. దానికి కమిషనర్ గారు కూడా ఇప్పుడు కలెక్టర్ గారి ద్వారా మరి మెయిల్ కూడా పెట్టించడం జరిగింది. తప్పనిసరిగా వారం రోజులు ఇవ్వాల్సిన అవసరం, ఎందుకనంటే ఇది ప్రజలతో ముడిపడి ఉన్నది కాబట్టి మంచినీటికి తప్పనిసరిగా ఆ వారం పెంచమని చెప్పి మేము ఏలూరు నియోజకవర్గం తరపున మీడియా ద్వారా కూడా మంత్రి గారిని కోరటం జరుగుతుంది. మరి మున్సిపల్ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, మేయర్ గారు కానీ, మేము కానీ అందరం కూడా అప్రమత్తమై, మీరు కూడా ఇప్పుడు మీడియా ద్వారా చూస్తారు, అన్నీ కూడా మరి సక్రమంగా ఎక్కడి నుంచి తేవాలో అవన్నీ కూడా ఇంజిన్లు అవన్నీ కూడా వేరే చోట్ల నుంచి తీసుకుని వచ్చి శ్రమ అయినా కూడా చేయడం జరిగింది. దీనికి వ్యయం కూడా ఎక్కువైంది. ఇప్పుడు దీన్ని కాలువ కట్టిన తర్వాత రేపు భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండటానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో తీసుకున్నాం. బయట నుంచి ఇంజిన్ లేకోకుండా ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ ఇంజిన్తోనే తోడితే సరిపోయేటట్టుగా చేయటం జరుగుద్ది. ఎందుకంటే లోగడ కాలువ రిపేర్లు చేయకపోవటం వల్ల, లోగడ అలాగే గుర్రపుడెక్క కానీ నాచు కానీ పెరిగిపోవటం వల్ల ఈ నీటి ఎద్దడి అనేది రావటం జరిగింది. భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా చూడవలసిన బాధ్యతను మరి ఇరిగేషన్ అధికారికి కానీ కమిషనర్ గారికి కానీ కూడా చెప్పాం. మేము కూడా ఇది స్వయంగా చూసాం. నేను కూడా ఇంతకుముందు ఆక్వాకల్చర్ చేస్తున్నాను కాబట్టి ఎలాగైతే నీళ్ళు వస్తాయో అన్నీ కూడా చూసుకుని వచ్చే సంవత్సరం అసలు ఏ నీటి ఎద్దడి లేకుండా డిసెంబర్ నాటికి ఈ ట్యాంకు ఫుల్ చేసి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, అట్లాగే ఇరిగేషన్ ఎస్సీ గారు, ఏలూరు నగరపాలక సంస్థ గౌరవ కమిషనర్ గారు, గౌరవ ఎంఈ గారు, అట్లాగే మేమందరం కూడా గౌరవ కార్పొరేటర్లు, మేమందరం కూడా ఈ రోజున దెందులూరులో ఉన్నటువంటి మన ఎస్ఎస్ ట్యాంకు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. మరి వారం రోజుల్లో కాలువలు కట్టేసి కాలువలు మరమ్మతులు చేసేటువంటి కార్యక్రమం గౌరవ మరి ఇరిగేషన్ మినిస్టర్ గారు అట్లాగే అధికారులు చేపడుతున్నారని చెప్పేసి మన ఏలూరు శాసనసభ్యులు వారు మరి గౌరవ మినిస్టర్ గారిని రిక్వెషన్ మరి ఒక వారం 10 రోజులు మాకు మంచినీళ్ళు ఎద్దడిగా ఉన్నది. ఇప్పుడు వరకు కూడా కల్టివేషన్కి నీళ్లు ఇవ్వడం జరిగింది. 4 రోజుల నుంచే మేము నీళ్లు మా ట్యాంక్లోకి తోడటం జరుగుతున్నది. మరి అదనంగా నీళ్లు లేని దాని కారణంగా మరి ఈ సంవత్సరం అదనంగా మరి 50 HP మోటార్లు ఒక 3, 90 HP మోటార్లు ఒక 2 మరి కొనుగోలు చేయడం జరిగింది. మరి అట్లాగే 10 20 HP మోటార్లను కూడా మరి రెంట్కి తీసుకురావడం జరిగింది. మరి అట్లాగే 2 రోజుల క్రితమే నిన్న సాయంత్రం కూడా మిర్యాలగూడ నుంచి 400 HP మరి నీళ్లు తోడేటువంటి ఇంజిన్లు కూడా తీసుకొచ్చి ఎరక్షన్ చేయడం జరిగింది. ఒక వారం 10 రోజులు కాలువలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఈ రోజున 10.6, 10.8 మధ్యలో రీడింగ్ ఉన్నది. నీటిని దుర్వినియోగం చేసుకోవద్దు. మరి ఎప్పుడూ లేనటువంటి ఎద్దడి ఈ సంవత్సరం వచ్చింది కాబట్టి ప్రజలు ఆచితూచి మరి నీరుని ఉపయోగించుకోవాలి. మరి అట్లాగే అనవసరంగా కార్కులు లేకుండా ఇందాక శాసనసభ్యులు వారు చెప్పినట్లుగా ట్యాపులు కాలువల్లో వదిలేయకుండా నీళ్లను వృధా చేయకుండా కార్కులు వేసుకొని నీళ్లు ఆఫ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మరి దయచేసి ఇరిగేషన్ వారు అట్లాగే గౌరవ కలెక్టర్ గారు, మినిస్టర్ గారు ఏలూరు ప్రజలకి మంచినీటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటూ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.